మేము మీ దగ్గర రావడం కంటే మీరు మా దగ్గరికి రావడం అనేది కరెక్ట్.
అదే కదా.
ఇప్పుడు జపాన్ జరుగుతుంది, జపాన్ ట్రైనింగ్ కూడా మన దగ్గరే ఉంటుంది. ఇప్పుడు మీకు చెప్పాలంటే జర్మనీది హౌస్ బిల్డింగ్ ప్రోగ్రామ్స్ నడుస్తుంది. హౌస్ బిల్డింగ్ ప్రోగ్రామ్స్ అంటే like butcher, meat processor, truck driving ఇవన్నీ. వాటికి జర్మనీ వెళ్ళాలంటే జర్మన్ లాంగ్వేజ్ నేర్పించి అక్కడ జాబ్ ప్లేస్ చేస్తారు. 1 ఇయర్ అక్కడ కూడా ఇంటర్న్షిప్ ఉంటుంది, పెయిడ్ ఇంటర్న్షిప్. అక్కడ ప్రోగ్రామ్స్ అలా ఉంటాయండి. ఇక 3 ఇయర్స్ 4 ఇయర్స్ దాకా వీసా ఉంటుంది. 4 ఇయర్స్ తర్వాత పర్మనెంట్ లేబర్ అనేది లేదు. లేబర్ అంటే ఏ వర్క్ అయినా ఎంప్లాయ్మెంట్ అనేది లేదు. సో మన ఇండియా నుంచి ఎనీ వర్క్, ఎనీ ప్రిఫరెన్స్ మన వాళ్ళు చప్పున ఇస్తారు. నర్సింగ్ వాళ్ళే ఎదురిస్తారు, ఓకేనా? అలా. అండ్ ఇది అంతా కోర్స్ కూడా ఫ్రీ. ప్రజెంట్ అది నర్సింగ్ వాళ్ళకి డైరెక్ట్ కరికులంలో యాడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, ఇవన్నీ.
నర్సింగ్ వాళ్ళు తీసుకుంటారు.
అండ్ ఇంకోటి ఇంటర్ ప్రోగ్రామ్ సార్. ఇంటర్ అవ్వంగానే లైక్ కొందరు నర్సింగ్ చేయాలనుకుంటున్నారు. నర్సింగ్ అక్కడ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయింది. అది ఎలా అంటే జర్మనీ లాంగ్వేజ్ ఇక్కడ నేర్పిస్తారు 6 మంత్స్. అదే అయితే 2 levels, 2 levels German language. ఒక రూపాయి కూడా ఇక్కడి నుంచి పంపవసరం. వాళ్ళకి 80,000 దాకా వస్తుంది, దాంతోనే బతకచ్చు, దాంతోనే ఉంటుంది. అండ్ ఆ కోర్స్కి ఫీజు కూడా ఉండదు. Okay, starting German language course fee అయితే ఉంటుంది బేసిక్, అంతే. అండ్ అది కూడా, అండ్ ఫ్లైట్ టికెట్స్ అవన్నీ కూడా మళ్ళీ జర్మనీ వాళ్ళది, మిగతావన్నీ. ఓకే.
నమస్కారం, good afternoon one and all. నా పేరు Sirimala Srinivas, district employment officer, Nizamabad district. ఈరోజు మేము టామ్కామ్ తరపున విదేశాల ఆపర్చునిటీస్ కోసమని మేము కాల్ఫర్ చేశాము. సో టామ్కామ్ అనేది Telangana overseas man power company limited. ఇది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కింద విదేశాలకు వెళ్ళే వారి కోసం అని చెప్పేసి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఏమైనా ఉంటే మాత్రం టామ్కామ్ సంస్థ ద్వారా మా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి చేయడం జరుగుతుంది. సో మనకి తెలుసు, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది మనకు లోకల్లో ఉంటుంది. అది లోకల్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కోసం అని డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్ ఉంటాయి. ఆ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ తరఫున మేము ప్రతి నెల 2 జాబ్ మేళాలు కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కోసం మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. సో అట్లా కాకుండా మన స్టేట్ వైడ్ కూడా డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్ నుంచి మనకి ఆపర్చునిటీస్ అనేది వస్తుంది, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేది చేస్తున్నాము. సిమిలర్గా మనకి ఇండియా వైడ్ ఆపర్చునిటీస్ కావాలంటే NCS, national career service portal అని ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది. సో నేషన్ వైడ్ ఆపర్చునిటీస్ కోసం మేము ఎన్సిఎస్ని మీరు అప్రోచ్ కావచ్చు. National career service portal ncs.gov.in అని ఉంటుంది. అలా కాకుండా ఒకవేళ విదేశాలకు ఇంటర్నేషనల్ ఆపర్చునిటీస్ కోసం ఏమైనా చేయాలనుకుంటే మాత్రం టామ్కామ్ అనే సంస్థ ఉంటుంది మా దగ్గర, Telangana overseas man power company. ఇది స్టేట్ గవర్నమెంట్ అండర్టేకింగ్లో నడుస్తుందండి. సో టామ్కామ్ ఎలా పనిచేస్తుందంటే ఆ రెస్పెక్టివ్ కంట్రీస్కి వెళ్ళేసి వాళ్ళ గవర్నమెంట్తో government to government tie up ఉంటుంది. So we do MOUs with the respective governments and వాళ్ళ కంట్రీస్లో ఉన్న ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఏమైతుంటే అవి మాకు ఇస్తారు. మాకు ఇచ్చినప్పుడు మేము ఇక్కడ లోకల్లో ఉన్న పాపులేషన్ దగ్గర నుంచి 10th qualify based on their qualification, based on their experience, ఇంతకుముందు వెళ్ళవచ్చిన ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మేము ఇన్ఫర్మేషన్ తీసుకొని డైరెక్ట్గా క్లయింట్స్తో మేము ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత వీసా ప్రాసెసింగ్ అంతా కూడా గవర్నమెంట్ తరపు నుంచి మా సంస్థ టమ్కామ్ సంస్థ నుంచి చేయడం జరుగుతుంది. చేసినాక ఇది వాళ్ళని పంపించడం జరుగుతుంది. సో టామ్కామ్ అనేది బేసిక్గా సేఫ్ అండ్ లీగల్ మైగ్రేషన్ గురించి మేము చేస్తున్నామండి. అంటే ఇంతకుముందు మనం చూసాము, గల్ఫ్కి వెళ్ళిన వాళ్ళు ఎవరో ఒకరు ఏజెంట్ చేతిలో మోసపోవడం, అక్కడ పోయినాక కష్టాలు పడడం అనేది మనం ఎన్నో రకాలుగా చూసాము. సో ఇవన్నీ ఓవర్కమ్ కావడానికి ఇది మన స్టేట్ గవర్నమెంట్ అనేది టామ్కామ్ అనేది ఇంతకుముందు ఎస్టాబ్లిష్ చేసింది. అయితే ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన నడుస్తుందండి ఇది. సో ప్రెజెంట్గా మనకు వచ్చేసి నిజామాబాద్ తరఫున ఈరోజు టామ్కామ్ వాళ్ళు మన దగ్గరకు వచ్చారు. And we have opportunities in Israel. Israel కంట్రీలో మనకు కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. దీనికి కావాల్సింది జస్ట్ 10th pass ఏనండి. సో ఇక్కడ ఉన్న ఆపర్చునిటీస్ ఏంటంటే frame work, iron bending, ceramic tile, plastering, వీటి వల్ల వీటి దాంట్లో చూస్తున్నారు. సో బేసిక్గా ఇజ్రాయెల్ ఉన్న ఆపర్చునిటీస్ ఇవి. ఇది కాకుండా యూఏఈలో కూడా ఉన్నాయి మనకి cleaner, electrician, AC technician, plumber, painter, mason, carpenter. So వీళ్ళందరికీ ఎంతెంత శాలరీ వస్తున్నది కూడా మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి. సో దయచేసి నేను what I request is you better everyone Tomcom అనే యాప్ని డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేస్తే దానిలో వేకెన్సీస్ అనే కాలం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు చూస్తే ఏ కంట్రీలో ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయన్నది తెలుస్తుంది. సో మేము ఇది కొత్తగా చేస్తున్నామంటే అట్లాంటిది ఏం లేదు. ఆల్రెడీ టామ్కామ్ సంస్థ నుంచి 4600 పైచిలుకు మెంబర్స్ని మేము ఇప్పటివరకు పంపించడం జరిగింది. వీళ్ళందరూ విదేశాల్లో కరెక్ట్గా పనిచేస్తున్నారు. అలా కాకుండా ఒక నిజామాబాద్లోనే ఇంతకుముందు ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్ ట్రైనింగ్ ప్రకారం చూసుకుంటే ఒక 500 మంది వరకు నిజామాబాద్ నుంచి పంపించడం జరిగింది. సో మా నుంచి పోతే ఏమవుతుందంటే మాకు అక్కడ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్, ఎంబసీ నుంచే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఉంటే, లేకపోతే ఆల్రెడీ క్లయింట్ ప్లేస్లో ఎవరో ఒకరు మాకు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఉంటారు. ఎందుకంటే మేము ఎంఓయూలు చేసుకుంటాం కాబట్టి గవర్నమెంట్ టు గవర్నమెంట్. సో మేము ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్టే సేఫ్ అండ్ లీగల్ మైగ్రేషన్ గురించి చేస్తున్నాము. ఎవరు మన వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి కష్టాలు పడద్దనే ఉద్దేశంతోనే ఇది చేస్తున్నాము. సో ఇప్పటివరకు చెప్పాం, టామ్కామ్ సంస్థ నుంచి 4600 మంది వరకు పంపించాం. నిజామాబాద్ నుంచి ఒక 500 మంది వరకు వెళ్ళారు ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్ ట్రైనింగ్ ప్రకారము. సో అయితే ఒక ఇజ్రాయెల్, యుఏఈ అంటే అట్లా కాదు. ఇంతకుముందు కూడా మనకు ప్రజెంట్గా ఆస్ట్రేలియాలో conveyor belt, forklift crane operator వీటి గురించి అప్లై చేసుకున్నారు. దీనిలో ఒకరు సెలెక్ట్ అయ్యారు. కన్వేయర్ బెల్ట్ అయితే ఇంతకుముందు 25,000 శాలరీకే ఇతను పనిచేస్తున్నాడు ఇక్కడ కోల్ మైన్స్ దగ్గర. ప్రస్తుతానికి అతనికి 6 లక్షల జీతం నెలకి. So you can imagine that one. So ఇది ఒకటి ఆస్ట్రేలియాలో. కెనడాలో నర్సింగ్ కోసం అనే ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇప్పుడు మనకి. జపాన్లో నర్సింగ్ అండ్ హాస్పిటాలిటీ ఏరియాలో ఉన్నాయి. ఆల్రెడీ మనం 8 మెంబర్స్ని జపాన్కి పంపించడం జరిగింది. వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్ కూడా మన ఆధ్వర్యంలో ఇస్తామండి. సో వీళ్ళకి జపానీస్ లాంగ్వేజ్ కూడా ట్రైనింగ్ ఇప్పిస్తాము.
ఇప్పించినాక మళ్ళీ వాళ్ళకి రిటన్ టెస్ట్ పెడితే వాళ్ళు ఒకవేళ అంతా సక్సెస్ఫుల్గా అయితే వీసా ప్రాసెసింగ్ అన్నీ చేసి వీళ్ళకి ఫ్లైట్, అకామిడేషన్, ఫుడ్ అన్నీ వీళ్ళే ఇస్తారు, ప్రొవైడ్ చేస్తారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఇంకొక 26 members ready to go to Japan అండి. జర్మనీకి సంబంధించింది నర్సింగ్ అండ్ హాస్పిటల్ ఏరియాలో కూడా ఉన్నాయి మనకి. అక్కడ కూడా ఒక 80 members కరెంట్గా ట్రైనింగ్లో they are undergoing training, 80 members undergoing training అండి. ప్రజెంట్గా యూఏఈ గురించి చెప్పాను. ఇంతకుముందు సౌదీలో కూడా మనకి 30 మెంబర్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏసీ టెక్నీషియను, ప్లంబరు, ఎలక్ట్రీషియన్ వాళ్ళందరినీ సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా పంపించడానికి రెడీగా ఉన్నాము. సో వీళ్ళందరికీ మేము వెళ్ళే ముందు ఒకసారి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే క్లయింట్ స్పెసిఫిక్ రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే వాళ్ళు కూడా మాకు చెప్తారు, దాన్ని బట్టి మేము నడుచుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా యూకేలో కూడా nursing, line men, carpenter requirements కూడా ఉన్నాయి. సో బేసిక్గా టామ్కామ్ అనే సంస్థ ఏం చేస్తున్నామంటే మేము ఆల్ ఇంటర్నేషనల్ ఆపర్చునిటీస్ ఏమైతున్నాయో, so safe and legal migration సంబంధించినంత వరకు మేము సెంట్రల్ గవర్నమెంట్తో కూడా టైఅప్ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ వాళ్ళతో చేయి చేయి కలిపి state government, central government, so international దగ్గర యాజ్ పర్ లాస్ ప్రకారం పోయి అక్కడికి వెళ్ళి ఒక పద్ధతి ప్రకారము ఉద్యోగం చేసుకోవడానికి ఒక వీలు కల్పిస్తున్నాం. సో దయచేసి నేనేమి రిక్వెస్ట్ చేస్తున్నా అంటే మీరందరూ ఎవరైనా ఇంటర్నేషనల్ ఆపర్చునిటీస్ గురించి ఇంట్రెస్టెడ్గా ఉంటే మాత్రం టామ్కామ్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చేసుకుని ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయో చూసుకోండి, దానిలో నంబర్స్ ఉన్నాయి. మీరు మీ రెజ్యూమ్స్ని మెయిల్ చేయండి. మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని బట్టి మీరు మీ కెరియర్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకున్న వాళ్ళు అవుతారు.